సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి. సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.
syeratelugunewstv స్వాగతం. శ్రీ రామకృష్ణ అటానమస్ డిగ్రీ కళాశాలలో 9వ ఆంధ్ర గర్ల్స్ బెటాలియన్ ఆధ్వర్యంలో జరుగుతున్న కంబైన్డ్ యాన్యువల్ ట్రైనింగ్ క్యాంప్ CATC-4 శిక్షణ ముగింపు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు బైరెడ్డి శబరి, తెలుగుదేశం పార్టీ ఫ్లోర్ లీడర్ NMD ఫిరోజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా బైరెడ్డి శబరి NCC girls క్యాండిడేట్స్ను ఉద్దేశించి మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాలలో ముందుండాలని, ఎప్పుడూ భయపడకూడదని, మీరు అనుకునే లక్ష్యాన్ని చేరుకోవడానికి ఎన్ని ఇబ్బందులు కష్టాలు ఎదురైనా వెనకడుగు వేయకూడదని, ధైర్యంగా ముందుకు వెళ్లాలని, మహిళలకు ఎదురయ్యే ఛాలెంజ్లు ధైర్యంగా ఎదుర్కోవాలని అన్నారు. ఆపరేషన్ సింధూర్లో ఇద్దరు మహిళలు ముందుండి ఆపరేషన్ విజయవంతం చేశారని, ఈ విషయం మనమందరం గ్రహించాలని అన్నారు. NMD ఫిరోజ్ మాట్లాడుతూ అన్ని రంగాల్లో ముందు ఉండాలని, ప్రతి చోట మహిళలు తమ వాయిస్ను వినిపించాలని, ధైర్యంగా సాహసోపేతంగా ముందుండాలని, భారతదేశంలోనే మహిళలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేకమైన పథకాలు, సదుపాయాలు, హక్కులు కల్పిస్తుందని వాటిని సద్వినియోగం చేసుకోవాలన్నారు. రామకృష్ణ విద్యాసంస్థల చైర్మన్ ప్రొఫెసర్ రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ దాదాపు 20 రోజుల నుండి జరిగిన 2 NCC క్యాంపులు విజయవంతం కావడం సంతోషించదగ్గ విషయమని, భవిష్యత్తులో కూడా మరిన్ని క్యాంపులు నిర్వహించడానికి తమ కళాశాల ఎప్పుడూ కూడా ముందుంటుందని పేర్కొన్నారు. ఈ ముగింపు సమావేశంలో NCC ఆఫీసర్లు, NCCPI staff, NCC candidates పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
Ensuring the camp success. In this camp, the camp is conducting from June 8th to 17th June. 10 days. In these 10 days,
Important role in your family and also in the country. So I ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే, ఎక్కడా కూడా don't show your weakness. Everyone do have our weakness, but never show that weakness. Fight and then you achieve whatever you want to and prove yourself. Your parents కానీ అందరూ మైండ్లో పెట్టుకొని, కంట్రీని మైండ్లో పెట్టుకొని అందరూ కూడా ఒక సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలి. సో నో టర్నింగ్ బ్యాక్, ఓకేనా? Never turn back. So all of you, I'm wishing you all the very best, and I want to see you everyone in the army, navy or politicians, and I want to meet her actually before I go. So I wish you all the very best, and I have a very important program to attend. So I would really like to spend time, more time with you, but I'm not able to. So all the very best, all of you. Thank you.
Fine కట్టాల్సి వస్తుంది.
Good evening, everyone.
ఈరోజు అంటే చాలా ఆనందంగా ఉంది. నా తెలుగు కొంచెం వీక్ అయితే కూడా మీరు కొంచెం అర్థం చేసుకోవాలి. అక్క చెప్పినట్టు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను రెండు విషయాలు చెప్పాలి ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన రామకృష్ణారెడ్డి గారి గురించి చెప్పాలి. Because last year నుంచి నాన్న ఎమ్మెల్యే మంత్రి అయిన తర్వాత నుంచి నేను చాలా ప్రోగ్రామ్ పార్టిసిపేట్ చేశాను. నేను ప్రతి ప్రోగ్రామ్కి ఏదైనా డమ్ డెఫ్ వాళ్ళ స్కూల్ కానీ లేకపోతే బ్లైండ్ స్కూల్ కానీ ఎక్కడ వెళ్ళినా అందరూ ఎవరు ఈ స్కూల్కి డొనేట్ చేస్తున్నారు లేకపోతే 3 టైమ్స్ అన్నం పెడుతున్నారు అని చెప్తే అది ఒక్కటే పేరు వస్తుంది, అది రామకృష్ణారెడ్డి సార్. ఆయనకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఈ జనరేషన్ లో కూడా ఇంత సేవ చేస్తున్నారంటే, అంటే మేము పొలిటీషియన్స్ వచ్చి చెప్తాము ఏదో చెప్పి వెళ్ళిపోతాము, కానీ ఒక అంటే 365 డేస్ ఈ స్కూల్ కి మెయింటైన్ చేసి ఈ పిల్లలందరికీ ఎంతమంది ఉంటే అంత పిల్లలకి మెయింటైన్ చేస్తున్నారంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ సార్కి. అట్లానే ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే మెయిన్ శబరి అక్క గురించి మాట్లాడాలి. ఎందుకంటే నేను లాస్ట్ టైం ఎలక్షన్ లో కూడా చెప్పాను, లాస్ట్ టైం ఎవరు మా ఎంపీ ఉన్నారు నంద్యాలలో మాకు ఎవరికి తెలియదు 5 ఇయర్స్. నేను ఆ రోజే అన్నాను ఎంపీ ఉంటే మా వాయిస్ వినిపించాలి అని చెప్పాను. అట్లా మనం శబరి అక్కకి చూసి నేర్చుకోవాలి చాలా మంది. ఎందుకంటే ఈ రోజు కూడా నంద్యాల వాయిస్ ఎవరన్నా పార్లమెంట్ లో వినిపిస్తున్నారంటే అది ఒక శబరి అక్కనే. మన నంద్యాల పేరు ఎవరన్నా నిలబెడుతున్నారంటే అది ఒక శబరి అక్కనే. Because ఇక్కడ నంద్యాలలోనే కాదు, అవుట్ ఆఫ్ కంట్రీ కూడా, ఇంటర్నేషనల్ లో కూడా ఒక మన దేశం గురించి మాట్లాడుతున్నారు, ఒక సబ్జెక్ట్ గురించి మాట్లాడుతున్నారు. అదే పనిగా మన ప్రధానమంత్రి గారు అదే పనిగా మన శబరి అక్కకి ఎలక్ట్ చేశారు, మీరే పోయి బ్రిక్స్ లో మాట్లాడాలి. దానికోసం మనం చాలా ప్రౌడ్ ఉండాలి అట్లాంటి ఎంపీ మనకు నంద్యాలలో దొరికినందుకు. మీరందరూ ఒక గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే you have to learn. ఊరికే మనం ఎంపీ అయిపోయినాము ఏదో 5 ఇయర్స్ ఉన్నాం అట్లా కాదు, మనం మన వాయిస్ రేస్ చేయాలా, మన ఇష్యూస్ రేస్ చేయాలా. మన అంటే మన చిన్న మన నంద్యాలలో ఇష్యూస్ ఉన్నా కానీ, స్టేట్ లో ఇష్యూస్ ఉన్నా కానీ, కంట్రీలో ఏదన్నా ఇష్యూస్ కానీ అది పార్లమెంట్ లో మనం వినిపించాలంటే అది చాలా గ్రేట్. ఎందుకంటే ఊరికే చాలా మంది ఎంపీ అవుతారు, ఊరికే అంటే వాళ్ళ బిజినెస్, చాలా మంది ఇండస్ట్రియల్ బిజినెస్ ఎంపీ అవుతారు, కానీ ఏం చేస్తారు, ఇది ఎంతసేపు వాళ్ళ బిజినెస్ చూసుకుంటారు కానీ ఎవరు ఇష్యూస్ గురించి మాట్లాడారు. అట్లాంటిది ఏదన్నా ఇష్యూస్ మాట్లాడే వాళ్ళే ఎంపీ కావాలని నేను కోరుకుంటున్నాను. అట్లాంటివి మన శబరి అక్కనే వెరీ గుడ్ ఎగ్జాంపుల్. మాకు శబరి అక్కకి ఒక మెయిన్ కామన్ ఏమంటే శబరి అక్క కూడా వాళ్ళ పేరెంట్స్ ని చాలా ఇష్టపడుతుంది, మేము కూడా మా పేరెంట్స్ ని చాలా ఇష్టపడతాం. మెయిన్ థింగ్ అదే ఇద్దరు కామన్. అది ఎంతసేపు వాళ్ళ నాన్ననే వాళ్ళ శబరి అక్కకి ఇన్స్పిరేషన్, మాకు కూడా మా నాన్ననే ఇన్స్పిరేషన్. అదే మెయిన్ కామన్ మా ఇద్దరు దాంట్లో. దానికోసం నేను మీ అందరికీ ఒకటే అంటాను, ఆల్ the best అండి మీ అందరికీ. మీకు కూడా అంటే మీరు బెస్ట్ ఎగ్జాంపుల్ ఇక ఉమెన్ ఎంపవర్మెంట్ ఒక శబరి అక్కనే వీళ్ళకి చూసే బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. Thank you all.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, syeraatelugunewstv ని సబ్స్క్రైబ్ చేయండి.